హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. నిజంగా ఈ వార్త వింటూ ఉంటే భయం వేస్తుంది. అంటే హిందువులు ఎవరు నోరు మెదపొద్దా? మాట్లాడే స్వేచ్ఛ లేదా హిందువులకి, ముఖ్యంగా బీజేపీ నేతలకి, బీజేపీ కార్యకర్తలకి? నిన్న karnataka లోని మంగళూరులో సుహాన్ శెట్టి అనే అబ్బాయి, పాపం చిన్న ఏజ్ అబ్బాయి, అంత తిప్పి తిప్పి కొడితే థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉండవు. ఆ అబ్బాయిని రాత్రిపూట, రాత్రి అంటే ఓ ఏదో అర్ధరాత్రి కాదు, ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైంలో అతి కిరాతకంగా అందరూ చూస్తుండగా నడి రోడ్డు పైన కత్తులతో దాడి చేసి చంపేశారంట. ఎంత ఘోరం నిజంగా. ఆయన చేసిన తప్పేంది అంటే మత మార్పిడులను కంట్రోల్ చేయడం. అంటే మన కళ్ళ ముందే వేరే మతం కూడా వచ్చి తీసుకొని పోతుంటే చూస్తూ కూర్చోవాలా? దీనికి పోలీసు వాళ్ళ రియాక్షన్ ఎట్లు సారీ దీనికి పోలీసు వాళ్ళ రియాక్షన్ ఎట్లుంది అంటే, దానిలో ఏదో న్యూస్ ఛానల్లో చెప్తూ ఉంటే చూశాను, బీజేపీ నేతని సారీ హిందూ నేతని అతి కిరాతకంగా చంపిన దుండగులు, గుర్తు తెలియని దుండగులు. దుండగులు ఎందుకు అక్కడ చెప్పొచ్చు కదా డైరెక్ట్. ఇంతకంటే కొద్ది రోజుల ముందు ఒక ముస్లిం క్యాండిడేట్తో ఆయనకి పెద్ద వైరం నడిచిందంట. ఆ ఇష్యూ, ఆ గొడవ కారణంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని నిన్న రాత్రి మర్డర్ చేశారు. ఆ మధ్య ఎప్పుడెప్పుడో రాశారు పేపర్లో, గుర్తుందా, మస్కట్ వెళ్ళిన రవి అని, కోవిడ్ పీరియడ్లో. సేమ్ అట్లనే దుండగులు, గుర్తు తెలియని దుండగులు. ఇది మన మీడియా పరిస్థితి, ఇది మన హిందువుల పరిస్థితి. దీనికి సంబంధించి స్పందించేది ఎవరు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు మాత్రమే. అంటే మిగతా వాళ్ళు ఎవరు హిందువులు కాదు. రేపు దేశం మీదకి యుద్ధానికి వస్తే మాత్రం అక్కడ నరేంద్ర మోదీ గారు అడ్డంగా ఉండాలి. పాకిస్తాన్ ఓన్లీ బీజేపీ వాళ్ళతోనే, ఆర్ఎస్ఎస్ వాళ్ళతోనే యుద్ధం చేస్తుంది, హిందువులతో కాదు. మిగతా కేవలం బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాత్రమే హిందువులు. చిన్న పిల్లాడిని, thirty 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 five years ఉన్న పిల్లాడిని పోగొట్టుకున్నాం. ఇంకెవరైనా యువత ముందుకు రాగలుగుతారా? ఇలాంటి వార్తలు చూస్తే ఆటోమేటిక్గా భయపడతారు. ఎంత సపోర్టు లేకపోతే వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళ నుంచి, పోలీసుల నుండి ఎంత సపోర్టు లేకపోతే సాయంత్రం టైంలో, రాత్రి ఏం కాదు, ఎయిట్ థర్టీ అంటే ఎండాకాలం పెద్ద పెద్ద నైట్ ఏం కాదు, జనాలందరూ తిరిగే టైంలో ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ మధ్యలో అంటే ఏ రాత్రి పన్నెండింటికో ఒకటింటికో చంపేసిండ్రు అంటే ఓకే, ఎవరు చూడరు, అందరు పడుకున్న తర్వాత అనుకోవచ్చు. ఎయిట్ ఎయిట్ థర్టీకి సుహాన్ శెట్టి అని ఆ పిల్లాడిని అంత కిరాతకంగా చంపేసిండ్రు అంటే ఖచ్చితంగా దీనికి పోలీసులు, చుట్టుపక్కల వాళ్ళ సపోర్ట్ ఉండే ఉంటది. లేనిదైతే అంత కిరాతకంగా చంపారు. మాకు పలానా ఆయన మీద డౌట్ ఉంది అని చెప్పి బీజేపీ నేతలు ఆల్రెడీ కంప్లైంట్ చేశారంట. ఇప్పటి వరకు ఆ క్యాండిడేట్ని పట్టుకురాలేదు.
వార్తల్లో ఈ వార్తల్లో కూడా ఇప్పటి వరకు ఫలానా వాళ్ళు చేశారు అని చెప్పట్లేదు, గుర్తు తెలియని దుండగులు చేశారు అని చెప్తున్నారు. గుర్తు తెలియని దుండగులు చేయడానికి ఆయన ఏమన్నా ఆడపిల్లనా మెడలో నగలేసుకొని తిరుగుతున్నాడా? నగలు దొంగిలించి నగలు ఎత్తుకుపోయి గుర్తు తెలియని వాళ్ళు చంపేసి వెళ్ళారా? నిజంగా ఎంత అమానుషం ఈ ఘటన, వినడానికి భయంకరంగా ఉంది. అంటే హిందుత్వం గురించి మాట్లాడిన వాళ్ళని, మత మార్పిడులను ఆపిన వాళ్ళని టార్గెట్ చేసుకొని చంపుతూ పోతారా? హిందూ దేశంలో హిందువులను బతకనీయరా? భారతదేశంలోని హిందువులని మా దేశంలో మమ్మల్ని బతకనీయరా? హిందువులారా మేల్కొండి, ఇప్పటికైనా ఏకం కండి. ఇలాగా ఈ రోజు సుహాన్ శెట్టిని చంపేసి రేపు మీరు కావచ్చు, ఎల్లుండి నేను కావచ్చు. ఐక్యంగా ఉంటేనే ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉంటాయి. Thank you. ఒకసారి ఆ సీన్ చూద్దాం. చూడండి, ఆ అబ్బాయి ఎంత ముద్దుగా ఉన్నాడో చూడ్డానికి. అలాంటి పిల్లాడిని నిజంగా వాళ్ళకి చంపాలని ఎట్లా అనిపించింది? నడి రోడ్డు పైన అతి కిరాతకంగా నరికి చంప చంపిందంటే ఎన్ని రోజుల నుండి ఎంత పగ పెంచుకొని ఉంటారు? పోనీ వాళ్ళకి వాళ్ళకి ఏమన్నా ఆస్తి తగాదాలు ఉన్నాయా? ఏం లేవు. ఎదురెదురు ఇళ్లలో పక్కిళ్లలో ఉన్నట్లు ఏమైనా గొడవలు ఉన్నాయా? ఏం లేవు. కారణం ఏంది? కేవలం మతం మార్పిడులని ఆపుతున్నాడు అన్న ఒకే ఒక రీజన్తో కత్తులతో దాడి చేసి చంపేశారు. ఒకసారి సీన్ చూడండి.
हिंदू कार्यकर्ता सुहास शेट्टी का हत्या हुआ है कल। ये जिहादी मानसिकता का लोगों ने ये हत्या किया है। वो हत्या है, हमारा डिस्ट्रिक्ट का लॉ एंड ऑर्डर फेल्यूर है, इस हिसाब से ये हत्या हुआ है। पुलिस डिपार्टमेंट को पता था सुहास शेट्टी का गाड़ी में सेल्फ प्रोटेक्शन के लिए एक भी प्रोटेक्शन के लिए आइटम नहीं है, वो भी तो पुलिस डिपार्टमेंट को पता था। मेरा प्रश्न ऐसा है, वो जिहादी मानसिकता का वो लोग हत्या किया है, उनको कैसे पता है? उनका गाड़ी में सिक्स लोग बैठे था, वही टाइम में एक फिल्मी स्टाइल में हत्या का प्रयत्न किया है, हत्या हुआ है। उनको कैसा पता था इस गाड़ी में कोई सेल्फ प्रोटेक्शन के लिए इंस्ट्रूमेंट नहीं है? इस हिसाब से मैं आग्रह करूंगा, एन आई ए इन्वेस्टिगेशन होना चाहिए। इसके पीछे कौन कौन है वो पूरा इन्वेस्टिगेशन में आना चाहिए।
सर, भाई हिंदू समाज, हिंदू कार्यकर्ता बहुत दुखित हो गया सुहास शेट्टी का मर्डर, क्या बोलती थी समय?
सुहास शेट्टी का हत्या से हिंदू समाज बहुत दुखित है। इस हिसाब से आज दक्षिण कन्नड़ जिला में विश्व हिंदू परिषद बजरंग दल अभी बंद को कॉल किया है, बंद चलता है।